దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగును గాక. ఉదయకాల సమయంలో మీరందరూ కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చినటువంటి ఈ సమయంలో సంతోషముగా, ఆనందముగా ఉన్నారని నమ్ముచున్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు విశ్వాసముతో ఈ వాగ్దానము పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చి గొప్ప దేవుడుగా ఆయన ఉంటారు. ఈరోజు ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నూట పంతొమ్మిదవ సంకీర్తన రెండవ చరణమును చదువుకుందాం. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు ధన్యులు. దేవుని స్తోత్రం. ఈ దినం చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు. ఆయన శాసనములను గైకొనుచు, దేవుని వాక్యమును, దేవుని ఆజ్ఞలను మనము గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయనను వెదకినప్పుడు దేవుని బిడ్డలారా, వారు మాత్రమే ధన్యులు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈరోజు దేవుని మనం వెతికితే మనము ధన్యులుగా మార్చబడతాం, బ్లెస్సెడ్ పీపుల్. ఈరోజు లోకంలో ఎన్నో కార్యాలను మనం వెతుకుతూ ఉన్నాం, కానీ దేవుణ్ణి మనం వెతికినప్పుడు దేవుని బిడ్డలుగా మనము దీవించబడతామన్నటువంటి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఆయనను ఎలా వెతకాలి అంట? పూర్ణ హృదయంతో మనము వెతకాలి. పూర్ణ మనస్సుతో, హృదయంతో మనం వెతికినప్పుడు మాత్రమే మనము ధన్యులము, దీవించబడతాము, ఆయన యొక్క కృపను మనం పొందుకుంటాం. దేని బిడ్డలారా, ఈరోజు ఆదివారం చాలామంది కూడా మందిరానికి వెళ్ళడానికి ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఈరోజు నాకు పని ఉంది కదా, ఉద్యోగం ఉంది, ఆఫీస్కి వెళ్ళాలి, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, మేము వెళ్ళాలి అని చాలామంది పిల్లలు, యవనస్తులు ఆలోచన చేస్తున్నారు. కొంతమంది పర్సనల్గా ఎన్నో పనులు ఉన్నాయి, ఈరోజు చుట్టాలు వచ్చారు, ఇంట్లో ఉండాలి. ఈరోజు చాలామంది కూడా ఆదివారం కాబట్టి మార్కెట్కి వెళ్ళి ఏదో ఒకటి కొనుక్కుని తీసుకుని రావాలి, ఎందుకంటే సెలవు కాబట్టి. ఈరోజు దేవుని బిడ్డలారా, లోకంలో ఎన్నో విషయాల కొరకు మనం పరిగెడుతూ ఉన్నాం, ఎన్నో విషయాలను మనము ఈ లోకంలో వెతుకుతూ ఉన్నాం.
కానీ ఈరోజు దేవుణ్ణి మనం వెతికితే దేవుని సన్నిధానంలో ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. దేవుని మందిరానికి మనం వెళితే, దేవుని సన్నిధికి మనం వెళితే, దేవుణ్ణి మనం ఆరాధన చేస్తున్నప్పుడు, పూర్ణ హృదయముతో మనము దేవుని వెతికినప్పుడు మనము ధన్యులము. అంత మాత్రమే కాదు, దేవుని వెతికితే మనం ఏం పొందుకుంటాము అంటే దేవుని వాక్యంలో మనము గమనించినప్పుడు కీర్తన గ్రంథము నూట ఐదవ సంకీర్తన మూడవ చరణములో మనం చూస్తే దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. ఎవరైతే దేవుణ్ణి వెతుకుతారో, ఎవరైతే దేవుని దగ్గరకు వస్తారో వారి హృదయంలో సంతోషము కలుగుతుందని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, లోకము ఇవ్వలేనటువంటి సంతోషము, సమాధానము దేవుని దగ్గర దొరుకుతుంది. అందుకే ప్రభు అంటూ ఉన్నారు యోహాను సువార్తలో, నా శాంతిని మీకు నేను ఇస్తూ ఉన్నాను, లోకం ఇస్తున్నటువంటి శాంతి కాదు నేను ఇచ్చేది, నా శాంతి పరిపూర్ణమైనటువంటి శాంతిని మీకు ఇస్తూ ఉన్నానని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, దేవుని వెతికితే, దేవుని దగ్గరకు వస్తే మన హృదయంలో సంతోషము పుడుతుంది. రెండవదిగా మనం చూస్తే కీర్తన గ్రంథము అరవై తొమ్మిదవ సంకీర్తన ముప్పై రెండవ చరణంలో మనం గమనిస్తే వాక్యం తెలియజేస్తూ ఉంది, దేవుణ్ణి వెదకువారులారా మీ ప్రాణము తెప్పరిల్లునుగాక. దేవుణ్ణి మనం వెతికితే ఈరోజు రెండవ కార్యం ఏంటంటే మన ప్రాణాలకు సేద తీర్చేవాడు, మన ప్రాణాలు తెప్పరిల్లుతాయని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈరోజు ఎన్నో విషయాల్లో దేవుని బిడ్డలు మనం అలసిపోయి ఉన్నాం. మన కుటుంబంలో సమస్యలు, మన కుటుంబంలో మనకున్నటువంటి పరిస్థితులను బట్టి సొమ్మసిల్లిపోయి దేవుని బిడ్డలారా ఎన్నో విషయాలలో కృంగిపోయి మనం కనబడుతూ ఉన్నాం. ఈరోజు ప్రభు దగ్గరకు వస్తే మన ప్రాణాలకు సేద తీర్చేవాడు, నెమ్మదినిచ్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ప్రభువును వెతికితే ఇంకా మనకేం దొరుకుతాయి అని మనం గమనిస్తే వాక్యం మనం చూస్తున్నాం. విలాప వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో మనం గమనిస్తే, యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. దయ చూపించే దేవుడు. ఎవరైతే దేవుని దగ్గరకు వస్తారో వారి మీద దయా, కరుణ, ప్రేమను చూపించేవాడు. దేవుని బిడ్డలు ఇంకా ఏం పొందుకుంటాం దేవుని వెతికితే, దేవుని దగ్గరకు వస్తే? మనం గమనిస్తే వాక్యంలో సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు మనం గమనిస్తే, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు, ఐశ్వర్య ఘనతలును స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి. దేవుని స్తోత్రం. ఎవరైతే దేవుని దగ్గరకు వస్తారో దేవుడు ప్రత్యక్షమవుతారు. ఆయన ప్రత్యక్షమైతే దేవుని మనం కనుగొంటే దేవుని దగ్గర ఏమున్నాయి అంటే ఐశ్వర్యము, ఘనతలు, స్థిరమైన కలిమియు ఆయన దగ్గర ఉన్నాయి. దేవుని స్తోత్రం.
ఈరోజు లోకంలో ఎక్కడెక్కడికో పరిగెడుతూ ఉన్నాం. ఈరోజు ధనం సంపాదించాలని, ఆస్తి సంపాదించాలని ఎన్నో విషయాల కొరకు ఈ లోకంలో పరిగెడుతున్నాం. కానీ ఇవన్నీ ఎక్కడ ఉన్నాయంట? దేవుని సన్నిధానంలో ఉన్నాయి, దేవుని దగ్గర ఉన్నాయి. ఐశ్వర్యము, ఘనతయు, స్థిరమైన కలిమి దేవుని దగ్గర ఉన్నాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కొంత ఖాళీ చేసుకొని కొంత సమయం దేవుని కోసం కేటాయించి ప్రభు సన్నిధికి మనం వెళ్ళగలిగితే, ప్రభువుని ఈరోజు వెతకగలిగితే, మనకున్న పనులన్నింటిని పక్కన పెట్టి కుటుంబంగా దేవుని సన్నిధానంలోనికి వెళ్ళగలిగితే ఈరోజు మనము ధన్యులము. మన హృదయంలో సంతోషం కలుగుతుంది. ప్రాణమును సేద తీర్చేవాడుగానే ఉంటాడు. అంత మాత్రమే కాకుండా దయ చూపించేవాడు. ఆయన దగ్గర ఐశ్వర్యము, ఘనతయు, కలిమియు ఆయన దగ్గర ఉన్నాయి. ఇవన్నీ కూడా దొరుకుతాయి. కాబట్టి ప్రభు దగ్గరికి రండి, ప్రభువును వెతకండి, ప్రభు సన్నిధిలో కనపడండి. పరిశుద్ధాత్ముడు ప్రతి ఒక్కరికి ఇటువంటి సహాయం అనుగ్రహించి ప్రతి ఒక్కరిని దీవించి తన కృపలో భద్రపరచును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానం బట్టి మీకు వందనాలు ప్రభు. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఎవరైతే మిమ్మల్ని వెతుకుతూ ఉన్నారో, ఎవరైతే మీ పాద సన్నిధికి వచ్చి ఉన్నారో వాళ్ళ జీవితంలో కూడా ఆయన సమాధానము, సంతోషము అనుగ్రహించండి, దయ చూపించండి. ప్రతి ఒక్కరికి నేను కృపను దయచేయమని, ఆశీర్వదించమని, ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో ఆ విషయాలలో వారికి మేలు చేయమని, సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.